ఏ అఘోరానైనా పాముని చంపినట్టు చూపించారా? ఈ మధ్య టీవీలో ఒక అతను చూస్తున్నాం, ఆయన మీద పాములు వేసుకొని చక్కగా తిరుగుతున్నాడు అటు ఇటు, విష సర్పాలను వేసుకొని. ఎందుకండి అదంతా? ఎందుకు ఇలా చేస్తారంటే ఫ్రెండ్షిప్ నేచర్. పాముల్ని చంపద్దు, వాటితో స్నేహం చేయండి, అవేం చెయ్యవు అని చెప్పడానికి ఆయన ఒక సాధన మార్గంలోకి వెళ్ళాడు. అదొక సాధన. ఎందుకంటే ఇందాక చెప్పాను, భారతదేశం అంటే ఎన్నో సాధనల యొక్క సమ్మేళనం, అద్భుతం భారతదేశం. ఏమండి ఆయన అడిగిన ప్రశ్న విన్నారా? మేము పాములను చంపం. మీరు రోజుకి ఎన్ని పాములు చంపుతారు తెలుసా? పాము కనపడితే చాలు, ఎన్నో జన్మ జన్మల శత్రుత్వం ఉన్నట్టు దాన్ని వెంటాడి వేటాడి తోక పట్టుకొని లాగి దాని తలకాయ చితక్కొట్టి చంపి దాకా నిద్ర. ఎవడో అఘోరమైన వాడు, ఎవడు ఘోరమైన వాడు. అఘోర అంటే ఘోరమైన వాళ్ళు అనుకుంటున్నారు, కాదు, మనం ఘోరమైన వాళ్ళం. మనకు అతీతంగా వాళ్ళు అఘోరం, ఘోరంలో నుంచి బయటికి వెళ్ళి అఘోరలు అయిపోయారు. ఇంకా మనం ఘోరంలోనే ఉన్నాం. అర్థమవుతుందండి? ఇక నాలుగు.